రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో నిన్న ఒక 5-6 మంత్రుల వరకు కీలక సమావేశాలు నిర్వహించి రాష్ట్రానికి సంబంధించినటువంటి వివిధ అంశాల మీద చర్చించడం చాలా శుభపరిణామం. ఎందుకంటే ఇంకో 30-40 రోజుల్లోనే కేంద్ర బడ్జెట్ ఫిబ్రవరి 1వ తారీఖు కేంద్ర బడ్జెట్ పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారు. దానికి సంబంధించి తుది కసరత్తు చేస్తున్నారు. ఈ సందర్భంలో రాష్ట్రం యొక్క విజన్ మనం already Swarnandhra Viksit Andhra Pradesh 2047 vision document రూపొందించుకున్నాం. సో దీనికి అలైన్ అయ్యే విధంగా ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వివిధ రంగాల్లో సహకారం కావాలి అని దాని మీద చర్చించడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పూర్వోదయ పథకం ఏదైతే మనం ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇలా 3-4 రాష్ట్రాలతో కలిపి పూర్ణోదయ స్కీమ్ అని చెప్పేసి గత బడ్జెట్ లోనే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రాల అభివృద్ధికి ప్రత్యేక నిధులు ఇస్తా అని చెప్పడం జరిగింది. సో దానిలో భాగంగా మన యొక్క ప్రణాళిక ఏంటి, దీనిలో భాగంగా ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాల అభివృద్ధి, సాగు త్రాగునీటి ప్రాజెక్ట్స్, ఈ యొక్క ప్రాజెక్ట్స్ కి నిధులు, అలాగే రాయలసీమని హార్టికల్చర్ మొన్న కూడా మనం చూసాం. నిర్మలా సీతారామన్ గారు 15 బ్యాంకులు శంకుస్థాపనకు వచ్చినప్పుడు ఆ రోజు నిర్మలా సీతారామన్ గారు బ్యాంకర్కి చెప్పారు, మీరు ఏదో ఇక్కడ బిల్డింగ్ కట్టేసి కూర్చుంటాం కాదు, రాయలసీమ ఒక హార్టికల్చర్ హబ్ గా చేయాలి.
అవును.
సో దానికి కూడా మీరు ఇతోధికంగా మీరు నిధులు కూడా ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ యొక్క ప్రణాళిక, ఎందుకంటే రాయలసీమకి ఆ పొటెన్షియల్ ఉంది, ఆ పొటెన్షియల్ ఉంది ఇప్పటికే అనేక.
అవును. అంటే 41,000 కోట్లు అక్కడ ఇవ్వమని చెప్పని అడిగినా దానికి అక్కడ రోడ్లు వేయాలి, ఎయిర్ కార్గో, ఇట్లా లాజిస్టిక్స్ పార్క్స్ అవన్నీ ఏర్పాటు చేయాలి కాబట్టి అంత పెద్ద అమౌంట్ ను కూడా అడగడం జరిగింది.
అవునండి, అయ్యే కాకుండా నీటి లబ్ధి పెంచాలి. అది మెయిన్. ఇప్పుడు రాయలసీమలో అండి, ఇప్పుడు జాతీయ రహదారులు విస్తరణ అయితే అద్భుతంగా చేసేశారు.
అవును.
అనేక జాతీయ రహదారులు రాయలసీమలో విపరీతంగా చేశారు, అద్భుతంగా చేశారు. అలాగే ఎయిర్పోర్ట్లు కూడా పెరిగినాయి. ఇప్పుడు మనకి కడప, కర్నూలు కావచ్చు, పుట్టపర్తి కావచ్చు ఎయిర్పోర్ట్లు, అది బెంగళూరుకి దగ్గర, చెన్నైకి దగ్గర ఎయిర్పోర్ట్లు పెరిగాయి. అలాగే షిప్పింగ్ పోర్ట్ కూడా కృష్ణపట్నం పోర్టు అది కూడా వాళ్ళ దగ్గర, దుగ్గరాజపట్నం కూడా రాబోతుంది, అది కూడా దగ్గర. సో దానికి కావాల్సింది ఏంటంటే నీటి లభ్యత. నీటి లభ్యత పెరగాలి అంటే అక్కడ డ్రిప్ ఇరిగేషన్, బిందు సేద్యం కానీ, లేకపోతే మనకు ఉన్నటువంటి కాలువల యొక్క నిష్ట, అలాగే ఈ పోలవరం నల్లమల లింకేజ్ ప్రాజెక్ట్ అంటున్నారు, దాని నల్లమల నీళ్లు వస్తే అక్కడ నుంచి రాయలసీమకు తీసుకెళ్ళచ్చు. సో ఈ రకంగా నీటి లబ్ధి పెంచే విధంగా, నదుల యొక్క అనుసంధానం చేసే విధంగా కీలకమైన చేయాలి. అలాగే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కోల్డ్ స్టోరేజెస్ కావచ్చు, supply chain network, storage, transportation ఫ్రీగా అయ్యే విధంగా మెయిన్ గా ఈ కోల్డ్ స్టోరేజెస్ నిర్మాణం ఇది వేగంగా జరగాలి. దానిలో ప్రైవేట్ పెట్టుబడులు కూడా కావాలి. ప్రభుత్వం పెడితే సరిపోదు, ప్రైవేట్ కూడా, రాజే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ప్రైవేట్ కూడా 60,000 కోట్ల వరకు ప్రైవేట్ పెట్టుబడులు వచ్చే విధంగా మేము చేస్తామని చెప్పి, ప్రైవేట్ పబ్లిక్ కలిస్తే కానీ అక్కడ సాధ్యం కాదు. సో అత్యద్భుతమైనటువంటి మనకి వనరులు ఉన్నాయి, అక్కడ అవకాశాలు ఉన్నాయి, మ్యాన్ పవర్ ఉంది, శ్రమించే ప్రజలు ఉన్నారు, ఆ రకంగా చేయాలి. అలాగే ఉత్తరాంధ్ర నీటిపారుదల ప్రాజెక్ట్స్ దశాబ్దాలుగా పెండింగ్ లో నడుస్తున్నాయి. సో పూర్వోదయ స్కీమ్ లో అది యాడ్ అవ్వాలి. అలాగే ఇప్పుడు అమరావతి లింకప్ చేయటానికి వివిధ హైదరాబాద్ లింకప్, లేకపోతే కృష్ణానది మీద 6 వరుసల హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఒకటి ప్రతిపాదన 2019 ముందు చేశారు. అలా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక నాకు అక్కర్లేదన్నాడు ఆయన. ఇప్పుడు మళ్ళీ అది పిక్చర్లో తీసుకొచ్చి అది నిర్మాణం చేయటం విధంగా ఔటర్ రింగ్ రోడ్ కంప్లీట్ అయ్యే విధంగా ఆ యొక్క ప్రణాళిక రూపొందిస్తారు. సో అలాగే వివిధ ఇప్పుడు పోర్ట్ ఉంది సార్, పోర్ట్ ఉంది మేడం, మన షిప్ బిల్డింగ్, మన కేంద్ర బడ్జెట్ లో కూడా నేషనల్ షిప్ బిల్డింగ్ మిషన్ మన పుతిన్ గారితో చేసుకున్న ఒప్పందంలో కూడా అదొక భాగం.
అవును
పుతిన్ గారితో రష్యాతో చేసుకున్న ఒప్పందం ఏంటి, షిప్ బిల్డింగ్ కోసం రష్యా యొక్క సాంకేతిక పరిజ్ఞానం తీసుకుని, మన షిప్ బిల్డింగ్ లేదు ఇప్పుడు సరిగ్గా.
అవును
శతాబ్దాల క్రితం మనమే పాయినీర్స్, శతాబ్దాల క్రితం మన చరిత్ర మన ఆ యొక్క సాంకేతిక పరిజ్ఞానం కోల్పోయాం. దీన్ని మళ్ళీ పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రపంచంలో మన షిప్ బిల్డింగ్ మన యొక్క శాతం 2%, 3%. దుగ్గరాజపట్నాన్ని దాని యొక్క హబ్ గా చేయాలనే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉంది.
అవును
సో దాన్ని లింకప్ చేసి అదేమైనా అయింది అనుకోండి, ship building, ship breaking cluster ఏర్పాటు చేసాం అనుకోండి, అనేక ప్రత్యక్ష లక్షలాది ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు వస్తాయి. సో ఇటువంటి ఒక కీలకమైనటువంటి సమావేశం నిన్న కేంద్రంలో జరిగింది. తప్పనిసరిగా కేంద్రంలో రాష్ట్రంలో ఉన్న డబుల్ ఇంజిన్ సర్కార్ దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, అలాగే రానున్న 3 ఏళ్లలో, ఇప్పుడు 2029లో ఎన్నికలు ఉంటాయండి, ఇప్పుడు మనం 2025లో ఉన్నాం. సో దీనికి ఇది ఫౌండేషన్ కావాలి. ఈ యొక్క ఫ్యూచరిస్టిక్ ప్రాజెక్ట్స్ కి ఇది ఫౌండేషన్ కావాలి.
అవును
ఇదేదో ఒక సంవత్సరం అయిపోతా, 2 సంవత్సరాలు అయిపోతా అవ్వదు, టైం పడుతుంది. బట్ ఏంటంటే దీనికి ఆ అడుగులు దాని వైపు ఉండాలి. జాగ్రత్తగా మనం ఒక 4-5 ఏళ్లలో దాన్ని సమగ్ర స్వరూపం తీసుకొచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి డబుల్ ఇంజిన్ సర్కార్ ఆ రకంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
రైట్ రైట్.
భువన్ గారు.